2014 నుండి 2024 వరకు గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా జయదేవ్ గల్లా గారు మరి తెలుగు ప్రజల గళాన్ని తన గళంగా వినిపించి పార్లమెంటు సాక్షిగా ఎటువంటి ఇబ్బందులున్నా రాష్ట్ర హక్కుల కోసం, ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల కోసం, అలాగే విదేశాల్లో ఎవరన్నా మన తెలుగు ప్రజలు ఇబ్బందులు పడుతున్నా వెంటనే ఫారెన్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ద్వారా మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేయడం కానివ్వండి, అలాగే ఆంధ్రప్రదేశ్ యొక్క సమస్యల గురించి, అలాగే వరదలు వచ్చినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ సహాయం కోసం కానివ్వండి, రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి పెద్ద ఎత్తున తన గళాన్ని వినిపించి ఈరోజు తెలుగు ప్రజల గుండె చప్పుడుగా మారిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. పార్లమెంటు 17వ లోక్సభ పార్లమెంటు సమావేశాల ముగింపు సందర్భంగా జయదేవ్ గల్లా గారిని గుంటూరు జిల్లా తెలుగు యువత తరపున, గుంటూరు జిల్లా ప్రజల తరపున మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించుకోవడం జరిగింది. అటువంటి వ్యక్తి ప్రత్యక్ష రాజకీయాల నుంచి మనకి దూరం అవటం మనం ఎంతో బాధాకరం. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటా ఉంటే జయదేవ్ గల్లా గారు లాంటి నిస్వార్థ రాజకీయ సేవకుడు రాజకీయాల్లో ఉండాలి. కానీ జరుగుతున్న పరిణామాలు, జరిగిన పరిణామాల వల్ల జయదేవ్ గారు రాజకీయాల నుంచి నిష్క్రమణ చేయడం చాలా బాధాకరం. గుంటూరు ఎంపీగా తన ఎంపీ నిధులతో 10 సంవత్సరాల పాటు మౌలిక వసతులు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ట్రైన్ల విషయంలో కానివ్వండి, తను ఎంతో అభివృద్ధి చేసిన పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. అలాగే కోవిడ్ మహమ్మారి సమయంలో సొంత నిధులు అమర్ రాజా ఫౌండేషన్ నుంచి 5 కోట్లు, తన ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచి కోటి రూపాయలు, అలాగే N95 మాస్కులు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి, అలాగే 5 కోట్ల రూపాయలు ఏపీ ప్రభుత్వానికి ఇచ్చి తన సేవా గుణాన్ని చాటుకున్నారు. అమరావతి రాజధానిలో సెంటు భూమి లేకపోయినప్పటికీ 3 దఫాలుగా అమరావతి రైతుల ఉద్యమానికి లక్షల రూపాయల విరాళాలు ఇచ్చి తన అమ్మమ్మ పేరు మీద ఉన్న అమరావతి కాబట్టి ఆ మమకారాన్ని చాటుకొని రైతులకు అండగా నిలిచారు. రాష్ట్ర ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో ఏదైతే విభజించి పాలించిన నినాదంతో ముందుకెళ్దామని ట్రై చేసిందో ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా పార్లమెంటు సాక్షిగా గళం విప్పి ఏపీ రాజధానిగా అమరావతి అని చెప్పి భారతదేశ చిత్రపటంలో అమరావతిని రాజధానిగా గుర్తించే విధంగా కేంద్రానికి సిఫార్సు చేసి సక్సెస్ అయ్యి ప్రపంచ పటంలో ఏపీ రాజధానిగా అమరావతిని పెట్టించిన ఘనత జయదేవ్ గల్లా గారికే దక్కుతుంది. అలాగే అమరావతి రాజధాని రైతుల పక్షాన అమరావతి రాజధాని పరిరక్షణ కోసం అసెంబ్లీ ముట్టడిని వ్యూహాత్మకంగా జయప్రదం చేసి రైతుల పక్షాన పోలీసుల లాఠీ దెబ్బలను సైతం లెక్క చేయకుండా పోరాడిన తీరు నేటి యువతకు స్ఫూర్తిదాయకమైన సందర్భంగా తెలియజేస్తూ జయదేవ్ గల్లా గారు ఏదో ఒక రూపేణ తిరిగి రాజకీయాల్లో పార్లమెంట్ సాక్షిగా తన గళం విప్పే విధంగా ముందుకెళ్లాలని భవిష్యత్తులో మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. అటువంటి వ్యక్తికి మనందరం ఇంకంతకంటే ఏమి ఇచ్చుకోలేము. కాబట్టి జయదేవ్ గల్లా గారికి తెలుగు ప్రజల తరపున సెల్యూట్ కొడతా ఉన్నా. జై గల్లా.